ఆర్పిడి రాసుకోండి సార్.
ఎగ్జాక్ట్ చేరే నెంబరు, రీజన్ చెప్పండి.
జస్ట్ నాలుగు చూపించండి మీరు, నాలుగు చూపించండి.
చూపించండి ఒకసారి.
ఒక్కసారి మా మాట వినాలి మీరు.
ఒకసారి బయట ఉండండి. ఒకసారి
ఎవరు గుర్తించారా మేడం?
ఎవరు గుద్దలేదు.
తెలియదండి ఆవిడ.
నేనే ఇప్పుడు చేసిన హెరాస్మెంట్ కి సూసైడ్ చేసుకుందాం అని డిసైడ్ అయ్యి నేనే ఆగి ఉన్న వెహికల్ నేనే గుద్దేశాను. నేనే స్పీడ్ 140లో వచ్చి నేనే గుద్దేశాను.
సరే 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 సరే, ఈజీ ఈజీ, ఒక్క 2 మినిట్స్.
నాకు ఏ ట్రీట్మెంట్ వద్దు, let me die, నన్ను ఇలా చచ్చిపోనివ్వండి. నా ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాను నేను, నా వల్ల కావట్లేదు, ప్లీజ్.
మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను దగ్గర నుంచి వచ్చాను, నన్ను ఇట్లా వదిలేయండి, నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు.
సరే అమ్మా, సరే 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 సరే, ఈజీ ఈజీ ఈజీ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నాకు వద్దు.
తీరా అన్ని తీరా.
మేడం చెప్పండి, మీరు టెక్కలి కదా, పలాస ఎందుకు వచ్చారు, అసలు ఏమైంది?
ఏమైంది చెప్పండి, ఏమైంది చెప్పండి, పూర్తి చెప్పండి.
పలాసని నేనే రాలేదు, హైవే మీదకి వచ్చి నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను అంతే. అంతకు మించి నేను ఎక్కడికి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి హైవే మీద సూసైడ్ చేసుకుందాం అనుకుని నేను ఎవరు యాక్సిడెంట్ చేయలేదు, నాకు నేనే సూసైడ్ చేసుకున్నాను. గత 3 రోజులుగా నా మీద దువ్వాడి వాళ్ళు చేస్తున్న హెరాస్మెంట్కి, నా పిల్లల మీద చేసిన ఎలిగేషన్స్కి తట్టుకోలేక నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను. నేను ఇంటి నుంచి బయటకు కూడా రాలేకపోతున్నాను నేను చేసిన ఎలిగేషన్స్ వల్ల. నేను నాకు ఇప్పుడు ఏదైనా, నేను ఇప్పుడు చనిపోయినా దానికి కాదు దువ్వాడి వాణి అవుతుంది. నేను ఇప్పుడు చచ్చిపోతే చట్టపరమైన చర్యలు మీ దువ్వాడి వాణి మీద తీసుకోవాలని నేను మీడియా అందరికీ కోరుకుంటున్నాను. దయచేసి రిక్వెస్ట్, నేను నా సైడ్ నుంచి నాకు నేను ఏ ట్రీట్మెంట్ తీసుకోను, నాకు ఏమొద్దు, నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలనుకుంటున్నాను అంతే.
సహకరించండి మేడం, పర్లేదు, సహకరించండి.
ఒక ఇది చూసి కుటుంబ చూసేసి.
అయిందట.
ఇటువైపు నాకు
ఆరు రాసుకోండి సార్.
ఎగ్జాక్ట్ చేరే నెంబరు రీజన్ చెప్పండి.
జస్ట్ నాలుగు చూపించండి మీరు, నాలుగు చూపించండి. ఒక్కసారి మా మాట వినాలి మీరు. వినండి ఒకసారి.
ఒకసారి బయట ఉండండి మీరు. ఒకసారి.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఎక్కడికి కాదు, ఈ వాణి చేస్తున్న హెరాస్మెంట్కి సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాకు ఏ ట్రీట్మెంట్ వద్దు, నాకు చచ్చిపోవాలని ఉంది, నేను చచ్చిపోతాను. నేను ట్రోల్స్ అవుట్ చేసిన కామెంట్స్ భరించలేకపోతున్నాను. నా పిల్లల మీద అతని మీద చేసిన కామెంట్స్. నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు, let me die, నన్ను చచ్చిపోలేవు.
ఎలా జరిగింది? ఎక్కడికి వెళ్తున్నారు మేడం?
ఎక్కడికి వెళ్ళట్లేదు, నేను చచ్చిపోదామని వచ్చి నేను గుద్దేశాను కావాలా.
ఎక్కడ మేడం? ఎక్కడ జరిగింది? ఎక్కడ జరిగింది మేడం?
ఏమో తెలియదు, టెక్కల్లో స్టార్ట్ అయ్యాను, హైవేలో అక్కడ గుద్దేసి చచ్చిపోదామని వచ్చాను. నేను చచ్చిపోవాలనుకుంటున్నాను అంతే, నాకు బతకాలని లేదు. నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు.
మేడం చేసుకోండి మేడం.
నాకు వద్దు, నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు.
అలా కాదు మేడం, మరి ఇబ్బంది అవుతుంది కదా తర్వాత.
నాకు ఏం ఇబ్బంది అయినా పర్వాలేదు, నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు. నాకేం వద్దమ్మా, నాకేం వద్దు,
ఒక్కసారి మేము ట్రీట్మెంట్ ఏమో
కాదు మేడం, బీపీ అది చూడాలి.
నాకేం వద్దు, నన్ను నాకేం వద్దు, నాకు ఏ ట్రీట్మెంట్ వద్దు, నాకు
వినండి, ట్రీట్మెంట్ ఏమి ఇవ్వము, జస్ట్ వైటల్స్ చూస్తాం అంతే.
అదే మినిమం బీపీని చూడాలి కదా, వైటల్స్
వైటల్స్ చూస్తాం మేము.
నాకేం వద్దు, అసలు ఏమి వద్దు, నాకేం చూడొద్దు.
చూడాలి కదా మేడం.
ఒక్క నిమిషం, మేము వైటల్స్
అంత దూరం నుండి ఇంత దూరం తెచ్చాము ఎందుకు మరి?
వద్దు అసలు నాకు అక్కడే
చూస్తామండి, ట్రీట్మెంట్
ఏం అలా ఎలా
వదిలేయాల్సింది నన్ను.
వినండి వినండి వినండి, ఒక విషయం, మా మాట వినండి మీరు,
వదిలేస్తారు మేడం? మీరు పట్టుకోండి
నాకు వద్దమ్మా,
వినండి మా మాట
మేడం. ఏం వైటల్స్ చూస్తారు, మీకు ఏం ట్రీట్మెంట్ చేసుకో, only vitals
treatment ఇవ్వము.
నాకేం చేయొద్దు ప్లీజ్,
వినండి,
madam, vitals, only
చూడొద్దు.
మీ ఇష్టం లేకుండా మేము treatment ఇవ్వము.
vitals, vitals, only
ఒక్కసారి
నాకు ఏ
vitals,
vitals
treatment కూడా వద్దని చెప్తున్నాను కదా, నాకు వద్దు, వద్దు, నాకు ఏ ట్రీట్మెంట్ కూడా ఏమి చూడొద్దు.
vitals madam
మీకు అందరికి రిక్వెస్ట్.
ఒక్కసారి చూస్తుంది, బీపీ ఎలా ఉందో చూస్తాం జస్ట్ అంతే.
అంతే. BP madam, madam BP
BP ఎలా ఉంది? ఒక నిమిషం,
వద్దు, నాకేం చూడొద్దు,
madam, ఒక్క బీపీ
ఒక నిమిషం
వద్దు, నాకేం చూడొద్దు, నాకేం వద్దు, నాకేం చూడొద్దు.
బీపీ
ఒక్కసారి మేము బీపీ ఇదే చూస్తాం, పల్స్ అంతే.
వద్దు.
వైటల్స్ మాత్రమే చూస్తామండి.
మేము ఇంకేమి చూడమండి.
వద్దు, నాకేం చూడకపోయినా వదిలేయండి. ఏంటంటే చెప్పేయండి.
అలాగేనండి.
టెక్కలు ఏమైంది మేడం? మేడం టెక్కలు ఏమైంది?
ఎక్కండి ఎక్కండి సార్ ఇక్కడ.